Welcome to B V S T V. సూర్య నమస్కార. సూర్యుని యొక్క ప్రాముఖ్యత తెలుసుకుంటే, సో ప్రతి జీవికి సూర్యుని యొక్క అవసరం చాలా ఉంటుంది. మనుషులకే కాకుండా మిగతా జీవరాశులు కూడా సూర్యుని నుండి శక్తిని పొందడం డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా. సూర్యుని ద్వారా పండించిన పంటల ద్వారానే మనం ఆహారం తీసుకొని ఆహారం ద్వారా కలిగిన శక్తితో మన వృత్తిని కొనసాగించడం. ఈవెన్ శ్రీరామ, శ్రీకృష్ణ మన పూర్వీకులు కూడా ప్రతి నిత్యం సూర్యుని ఆరాధన చేసేవారు. కాలకృత్యాలు తీసుకొని సూర్యునికి నమస్కారం చేయడం, తర్వాత వాళ్ళ వృత్తి వ్యవసాయం కానీ మిగతా ఏదైనా కుల వృత్తి కానీ వాళ్ళ జీవనశైలి కొనసాగి మనకి సూర్యునికి కృతజ్ఞత భావంతో మనం thanks చెప్పుకోవాలి. సో దానికి యోగాలో బెస్ట్ ప్రాక్టీస్ సూర్య నమస్కారం. సూర్య నమస్కార సాధనలో ఒక మంత్రం ఉంటుంది, హిరణ్మయేన పాత్రేన సత్యస్యాపిహితం ముఖం తత్వం పూషన్ నపావృణు సత్యధర్మాయ దృష్టయే. సత్యధర్మ అంటే మనిషి యొక్క జీవితం యొక్క నడక ఎలా ఉండాలంటే సత్యం వైపు, ధర్మం వైపు ఉండాలి. దానికోసం సూర్య భగవాన్ని మనం సాయం చేయ.